సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని ఎనిమిదవ వార్డు పైలట్ ప్రా ఇందిరమ్మ ఇండ్ల కొరకు పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నందుకు ప్రత్యేకంగా మొదట మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు అలాగే గృహ నిర్మాణ శాఖ మంత్రి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, అలాగే మా జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకరు, శ్రీధర్ బాబు, మా ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు, అలాగే ప్రభుత్వ విప్పు మన ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా మా రాజన్న సిరిసిల్ల జిల్లా ఎనిమిదవ మన మున్సిపల్ ఎనిమిదవ వార్డు లబ్ధిదారుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఏంది అని అంటే దీన్ని ప్రత్యేకంగా చొరవ తీసుకొని మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు దీన్ని పైలట్ ప్రాజెక్టుగా సెలెక్ట్ చేయడంలో తను ఎంతో తోడ్పడినారు. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. లబ్ధిదారులు ఏంది అని అంటే శాంక్షన్ చేసినాం. ట్వంటీ సిక్స్త్ జనవరి నాడు వీరిని ఎంపిక చేయడం జరిగింది. కాకపోతే ఏంది అని అంటే మధ్యలో కొద్దిగా స్తబ్దత ఉండి నిర్మాణాలు జరగలేదు. ఈ ఎండాకాలం చేయబట్టి కూడా కొద్దిగా వాటర్ కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ వాటర్ కొరకు అట్ట జరిగింది. అలాగే స్టీలు, సిమెంటు కొంత ఎక్కువ రేట్లు ఉండే వరకు కూడా కొంత లబ్ధిదారులు అదవుతున్నారు. మేము పెట్టినటువంటి లబ్ధిదారులు దరిదాపు పూర్తి మన అట్టడుగు బిలో పావర్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఆ బేస్మెంట్కు లక్ష యాభై రెండు లక్షల దాకా అవుతుంది కాబట్టి అది కూడా పెట్టుకోలేని పరిస్థితి ఉంది. కాకపోతే ఏంటంటే కొందరు అందరిని ఉత్తేజపరిచి వాళ్ళను మీరు కట్టుకుంటే తప్పకుండా డబ్బులు వస్తాయి అన్నట్టు వాళ్ళు ముందటికొచ్చి కట్టుకోవడం జరిగింది. అలాగే వారికి ఇప్పుడు ఈ బేస్మెంట్ అయిన వారందరికీ కూడా లక్ష లక్ష రూపాయలు మన ప్రభుత్వం అకౌంట్లో జమ చేసింది. అలాగే లెంటల్ లెవెల్ అయిన వారికి ఇంకొక లక్ష రెండు లక్షల చొప్పున ఇట్లా జమ అయినాయి. కొన్నేమో స్లాబ్ లెవెల్కి వచ్చినాయి. ఇప్పుడు రేపో ఎల్లుండో అయితే ఒక రెండు స్లాబులు కూడా పడే పరిస్థితి ఉంది. అందుకొరకు ఏంది అంటే వాళ్ళని ఎప్పటికప్పుడు ఉత్తేజపరుస్తుంటూ వాళ్ళను లబ్ధిదారులను కట్టుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.